ప్రయాణికుల సౌకర్యార్థం భారతీయ రైల్వే ఎల్లప్పుడూ ముందుంటుంది. స్టేషన్ల అధునాకరణ పనులు జరుగుతున్నప్పటికీ రైళ్ల రద్దు మరియు దారి మళ్లింపుల వల్ల ప్రయాణికులు కొంత ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. అయితే ఈ సమయంలో రైల్వే అధికారులు ప్రయాణికులకు ఒక శుభవార్తను అందించారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ముఖ్యంగా వరంగల్ ప్రాంత ప్రయాణికులకు ఇది ఎంతో ఉపయుక్తంగా ఉండనుంది. చెన్నై సెంట్రల్ భగత్కి కోటి మధ్య నడిచే రెండు సున్నా ఆరు రెండు ఐదు రెండు ఆరు నంబర్ గల భగత్ కోటి ఎక్స్ప్రెస్ ఇకపై వరంగల్ మీదుగా వారానికి ఐదు రోజుల పాటు అందుబాటులో ఉండనుంది. ఈ రైలు తన ప్రయాణంలో ముఖ్యమైన నగరాలైన సూరత్, వడోదర, అహ్మదాబాద్, బిల్ది, జాలోర్, సందారీలను మీదుగా వెళ్తోంది. ప్రస్తుతం వరంగల్ నుంచి అహ్మదాబాద్, సూరత్లకు వెళ్లడానికి నవజీవన్ ఎక్స్ప్రెస్ ఒక్కటే ప్రధాన రైలుగా ఉంది. దీనికి ప్రయాణికుల తాకిడి కూడా ఎక్కువే. కొత్తగా ప్రవేశపెడుతున్న భగత్ కోటి ఎక్స్ప్రెస్ రావడం వల్ల ఈ మార్గంలో ప్రయాణించే వారికి మరింత సౌకర్యార్థంగా ఉంటుంది. ముఖ్యంగా సూరత్లో పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలకు, వ్యాపారులకు ఈ రైలు ఒక వరం లాంటిది. వారి ప్రయాణ సమయం, సౌకర్యం మెరుగుపడుతోంది. ఈ రైలు సమయాలను గమనిస్తే చెన్నై సెంట్రల్లో ప్రతి సోమవారం, మంగళవారం, గురువారం, శుక్రవారం, ఆదివారం సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. ఇది వరంగల్కు మరుసటి రోజు ఉదయం నాలుగు పాయింట్ నాలుగు ఆరు గంటలకు చేరుకుంటుంది. అక్కడి నుంచి ప్రయాణం కొనసాగించి భగత్కి కోటికి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో భగత్కి కోటిలో ప్రతి సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, ఆదివారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు పాయింట్ సున్నా ఎనిమిది గంటలకు వరంగల్కు చేరుకుంటుంది. ఆపై అదే రోజు రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు చెన్నై సెంట్రల్కు చేరుకుంటుంది. వరంగల్కు చెన్నై వైపు నుంచి రావాలనుకునే వారికి గురువు ఆదివారాల్లో ఈ రైలు అందుబాటులో ఉండదు. అదేవిధంగా భగత్కి కోటి వైపు నుంచి వరంగల్కు రావాలనుకునే వారికి బుధ ఆదివారాల్లో ఈ సేవ ఉండదు. ఈ రైలు వారానికి ఐదు రోజులు అందుబాటులో ఉండటం వల్ల ప్రయాణికులకు ప్రయాణ ప్రణాళికలు వేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. తెలుగు ప్రజలకు శుభవార్త. పట్టాలెక్కుతున్న ఎనభై రెండు రైళ్లు. ఈ కొత్త రైలు సర్వీస్తో వరంగల్ ప్రాంతం నుంచి రాజస్థాన్, గుజరాత్ వంటి దూర ప్రాంతాలకు ప్రయాణించే వారి సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ ప్రాంతాల మధ్య వ్యాపార సంబంధాలు కూడా మెరుగుపడుతున్నాయి. ఈ రైలు ఒక్క వరంగల్లోనే కాకుండా సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, ఖమ్మం, వరంగల్, బల్హర్షా, చంద్రాపూర్, వార్దా, బల్దేరా, అకోలా, భూసావల్, వడోదర, సబర్మతి, బిజీ, మనేసానా ఇతర ప్రాంతాల్లో ఆగుతోంది.